నమస్తే వెల్కమ్ టు ఏబీసీ న్యూస్ క్వారీ గోతులను పూడ్చాలని డిమాండ్ చేస్తూ క్వారీ ప్రాంత భారతీయుడు రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బరే కొండబాబు చేస్తున్న పోరాటానికి పూర్తి మద్దతు ఇస్తున్నామని సుబ్బారావు నగర్ సింహాచల్ నగర్ క్వారీ గోతుల ప్రాంతాల్లోని ప్రజలు ప్రకటించారు ఈ మేరకు సోమవారం నగరపాలక సంస్థ నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కమిషనర్ కు వినతి పత్రాన్ని అందజేశారు ఏళ్ల తరబడి బర్రె కొండబాబు పోరాటం చేస్తున్నా సంబంధిత అధికారులు పరిష్కారానికి చర్యలు తీసుకోవడం లేదని ఆవేదన చెందారు కొండబాబు హైకోర్టుకు వెళ్లడంతో కోర్టు కూడా గోతుల చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన యాజమానులు అధికారులు వాటిని బేఖాతరు చేస్తున్నారని మండిపడ్డారు వార్డు పరిధిలోని సామాజిక కార్యకర్త ూరి విజయ్ సత్య మాట్లాడుతూ క్వారీ గోతుల్లో నూట యాభై అడుగుల లోతు నీరు చేరడంతో ప్రమాద వశాత్తు అందులో పడి చాలా మంది చనిపోయారని ఆయన యాజమాన్యులు సంబంధిత అధికారుల్లో స్పందన లేకపోవడం దురదృష్టకరమని విచారం వ్యక్తం చేశారు బర్రే కొండ పోరాటానికి పూర్తి మద్దతు ఇస్తున్నామని త్వరలో చేపట్టనున్న జాతీయ రహదారిని దిగ్బంధన కార్యక్రమానికి కూడా తమ పూర్తి మద్దతు ఉంటుందని వంగూరి విజయ సత్య చెప్పారు సుబ్బారావు నగర్ కు చెందిన నూకరత్నం మాట్లాడుతూ తావుకున్న యాజమానులు కోట్లు గడించారని తమకు మాత్రం గోతుల వల్ల దుర్బరమైన పరిస్థితులు కల్పించారని మండిపడ్డారు తమ నివాసానికి సమీపంలో ప్రజా మరుగుదొడ్లు ఉండేవని తర్వాత వాటిని తొలగించారని అయితే లెట్రిన్ ట్యాంకును తోడించిన పోవడంతో అది పగిలిపోయి గోయ పడిందని ఆ గోతిలో పిల్లలు పడిపోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు నగర సంస్థ హెల్త్ ఆఫీసర్ తమ ప్రాంతంలో ఏనాడు అడుగు పెట్టలేదన్నారు వెంటనే సెఫ్టిక్ ల్యాట్రిన్ ట్యాంక్ తోడించి కన్నం పూడ్చాలని కోరారు క్వారీ గోతుల పక్కనే తమ ఇల్లు ఉన్నాయని అక్కడ తుప్పల పెరిగి ఇళ్లలోకి పాములు వస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు వెంటనే గోతులు పూచాలని గారా నూకరత్నం డిమాండ్ చేశారు ఆవాల సునీత మాట్లాడుతూ ఏళ్ల తరబడి బర్రే కొండబాబు పోరాటం చేస్తున్న అధికారులు యజమానుల నుంచి తగిన స్పందన లేకపోవడం సరైన విధానం కాదన్నారు కొండబాబు పోరాటానికి తమ పూర్తి మద్దతు ఉంటుందని ప్రకటించారు కార్యక్రమంలో ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ యాంటీ కరప్షన్ జాతీయ అధ్యక్షుడు ప్రేమ్ కుమార్ వంగూరి ఇంజైటి జయసుదాసు తదితరులు పాల్గొన్నారు మొత్తం సింహాచల్ నగరు సుబ్బార్ నగరు ఏరియాలు మధ్యలో వారి మాకుంది దాని వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం దోమలేటి పాములేటి చుట్టుపక్కల మాకు చిన్నపిల్లలకు ఆరోగ్యం బాగోపోవడం ఇళ్లలో మంచాల దగ్గరకు వచ్చేస్తున్నాయండి పాములు చాలా ఇబ్బంది పడుతున్నాం మేము అసలు ఇప్పుడు నిజంగా ప్రతి ఒక్కరు కూడా అనారోగ్యంతోనే బాధపడుతున్నారు అయితే మాకు ఎవరితో చెప్పుకోవాలి అర్థం కాక మేము చాలా పోరాటాలు చేస్తున్నాం కొండబాబు గారు మా మాకు చాలా ఎంకరేజ్ చేస్తున్నారు మేమందరం ఆయన దగ్గరికి వెళ్ళి అడగడం వల్ల మా మా వార్డు ఇన్ఛార్జ్ గా అతను మాకు చేశారు కాబట్టి అతను మేము చాలా ప్రాధాన్యపడితే అతను కూడా మా కోసం పోరాటం చేస్తున్నారు అయితే ఈ రోజు మా పోరాటానికి ఇంకా మాకు ప్రతిఫలం ఇంకా రావట్లేదు అందుకని కమిషనర్ గారికి మేము చెప్పుకుందామని కమిషనర్ గారి దగ్గరికి వచ్చామండి మీకేమైనా మా ఎందు ఉంటే మా ప్రాబ్లం తొందరగా సాల్వ్ చేసి మేమందరం ఆనందపడేలా చేస్తారని కోరుకుంటున్నాం నా పేరు ఆవాల సునీత అండి మా ఇంటి పక్కనే క్వారీ అండి ఆ క్వారీల్లో పనిచేసిన వాళ్ళమేనండి మేము మరి యాజమాన్యం అంతా కలిపి క్వారీలు కొట్టేసుకొని శుభ్రంగా కోట్లు గడించుకొని ఆ క్వారీనలా వదిలేసిపోయారండి దాని నిండా నీరు వచ్చేసి పిల్లలు ఆడుకున్నాకెళ్ళినా లేకపోతే ఎవడ భర్త భార్య లేదన్నా గొడవ పడినా నీటిలోకి పోయి పడిపోయి చనిపోతున్నారండి బోల్డ్ మంది చనిపోయారండి అందులో అయినా ఎన్నిటికి ఎప్పుడు ప్రమాదం జరిగినా కొండబాబు గారు దానికి సహకరించి మాకు సాయపడినా ముందుకు వచ్చినా సరే నాయకులు కాని ప్రభుత్వాలు కానీ కమిషనర్ గారు కానీ హెల్త్ ఆఫీసర్ గారు కాని ఎవ్వరూనండి ఎవ్వరు కూడా ఇప్పుడు ఎవరు ఆ హెల్త్ ఆఫీసర్ అన్నా ఆవిడ ఎక్కడున్నా ఇప్పుడు మాకు కాపాడలేదండి అది కాకుండా మా ఇంటి పక్కన పబ్లిక్ లెటర్ నోట్ ఉండేది ఉన్నదండి అది చాలా సార్లు కాగితాలు పెడితే ఆ లెట్ను పడగొట్టేడం అయిందండి ఆ ట్యాంక్ అలా వదిలేశారని షిఫ్టింగ్ ట్యాంక్ ఆ ట్యాంక్ నిండా వాటర్ అండి అట్ల మేము మూతలు లేవు కన్నాలు పడిపోయాడు దాని నిండా నీరు ఉంది పిల్లలు అక్కడ ఆడుకుంటున్నారండి మేము అట్టే మసలడం ఏ పిల్లలు పడిపోయినా ఇంకా మా బాధ ఎవరికి తెలియదు అండి ఈ రాజమండ్రిలో ఉన్న చెత్త అంతా పోయడానికైతే మేము పని చేస్తున్నాం కానీ మాకు మాత్రం ఏది సదుపాయం చేస్తా లేదండి తెలియపరిచేవండి ఈ రోజు కూడా తెలియపరచం అండి అండి చెట్లు అండి దాని నీటి నిండా చెట్లు చెట్లులో నుంచి పాములండి మా ఇంటి పక్కన మా ఆడబుడుచుకోడ ఇంట్లో నాలుగు పాసుపాములు కొట్టేమండి టైఫాయిడ్ మలేరియా బోధకాళ్ళు పచ్చకామర్లు ఒక ప్రాబ్లం కాదండి మా దగ్గర మా పేరు నా పేరు గార నూకరతనం అండి సింహాచల్ నగర్ అండి నా పేరు విజయ సత్య మేము నలభై తొమ్మిదో వార్డు మేము రోజు కమిషనర్ గారికి మా యొక్క కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చామండి ప్రజలందరం కూడా అక్కడ ఉన్న హిమాచల్ నగర్ సుబ్బారావు నగర్ ప్రజలందరం కూడా చాలా సమస్యలు మేము ఎదుర్కొంటున్నాం పాములు అవనివ్వండి చెత్త అవనివ్వండి ప్రతి విధమైన సమస్యలు మేము ఎదుర్కొన్నాం అందరూ అనారోగ్యాలు పాలైపోయమండి ఏ చిన్న గొడవ వచ్చినా అందులో దూకేయడానికి వెళ్ళిపోతున్నారు ఆ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మేము వాళ్ళని రక్షించుకోవడం చాలా మంది ప్రాణాలు కూడా పోయాయి డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా క్వారీలోకి పెట్టేయడం వల్ల వాటర్ అంతా కూడా అరవై అడుగులు ఉండేది ఇప్పుడు నూట యాభై అడుగులకి చేరిపోయింది ఇంకా ఇంకా పెరిగిపోయి మనుషులు చచ్చిపోయే వరకు మరి అధికారులు ముందుకు రారో మరి అర్థం కావట్లేదు ఈ రోజు కమిషనర్ గారికి మేము కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము అధికారులు వెంటనే స్పందించి మా సమస్యను పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాం మరి కొండబాబు గారు మా అందరికి కూడా సపోర్ట్ ఇచ్చి మా ప్రాణాలు రక్షించడానికి ఆయన ఎంతో అలు పెరగని పోరాటాలు చేస్తున్నారు ఆయన పోరాటాలకి మా పూర్తి మద్దతునిస్తున్నాం మరి త్వరలో ఆయన రహదారి నిర్బంధం చేయబోతున్నారంట దానికి కూడా మా మద్దతు ఇస్తాం మా మహిళా సంఘాలన్నీ కూడా ఆయన వెనకాలుండి ఈ యొక్క విజయాన్ని ఈ యొక్క క్వారీ యొక్క సమస్యని మేము తీసుకెళ్తామండి అర్జెంట్గా మీరు అధికారులు స్పందించాలి మరి బలహీన వర్గాల వెనకబడిన వర్గాలం మమ్మల్ని చెడుకొనంగా చూసి మా దగ్గరికి రావట్లేదా అండి మా ఓట్లు అయితే కానీ మా సమస్య అవసరం లేదా మరి మేమందరం కూడా మేము మహిళా సంఘాలు ఇప్పుడు మేము ఒక అరవై మంది ఆడవాళ్ళము వచ్చి ఇక్కడ మేము చెప్పుకున్నామండి మా సమస్యని అర్జెంట్గా మరి మా సమస్యను పరిష్కరించకపోతే ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కూడా సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నామండి ఇంతటితో మరి మరి మీరు మా సమస్యని అర్జెంట్ గా మీరు పరిష్కరించాలి నా పేరు విజయ సత్య సింహాచల్ నగర్ నుంచి